చర్చిలో దిగుండ్రు అని చెప్పేటోళ్ళే ఉన్నారు ఇన్ని రోజులు. ఇప్పుడు మనలకు రండి అని చెప్పేటోళ్ళు ఇప్పుడు మిమ్మల్ని చూసాను నేను.
3 సంవత్సరాల నుంచి చర్చికి పోతున్నావు. మీ దగ్గరికి చర్చికు రమ్మన్నా కానీ మీరు వెళ్తారా వెళ్ళరా?
రండి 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 యేసు చెంతకు.
అన్ని మతాలు బోధించేది ఒకటే.
இந்து, முஸ்லீம், கிறிஸ்டியன் எல்லா சாமியும் கழுத்துல மாட்டிட்டு இருக்க.
ఆ బొట్టు దూసేయాలా, అది సైతాన్ అంటారు.
క్రైస్తవులు బొట్టు పెట్టుకోవచ్చని చాలా మంది అడుగుతున్నారు. లేదండి, క్రైస్తవులు బొట్టు పెట్టు.
నేను తినా, మీ దయ్యాల దగ్గర పెట్టిర్రు, నేను తినా.
క్రైస్తవులు ప్రసాదం తీసుకోవచ్చా తీసుకోకూడదా అనే ప్రశ్న వేస్తూ ఉంటారు. దయచేసి
ధర్మం అనేది సూర్యుడు పుట్టిన కాడికెళ్ళి ఉంది మనది.
ఈ నిష్కామ కర్మ యోగమును తద్వారా పొందబడు జ్ఞాన నిష్టను పూర్వము నేను సూర్యునకు చెప్పితిని.
గుడి చర్చి సమానం కాదు.
నెవర్. చట్టం, మేం నమ్మేది ధర్మం.
కానీ చర్చిలో మాత్రం బల్లారాధన అని చెప్పేసి ఒకటి ఉంటది.
చేతిలో రొట్టెను నేనయ్యా.
మీకు ఓ రెండు ప్రశ్నలు అడుగుతా, కరెక్ట్ సమాధానం చెప్పాలమ్మా, సరేనా? చెప్తారు కదా. ఏం చెప్పాలంటే ఈ కాలంలో మనం ఉన్నాం కదా, ఇదేం యుగం? కలియుగం కదమ్మా. మీరందరూ పూజలు చేసుకుంటారా? పండగలు చేసుకుంటారా? చేసుకుంటారా? ఏదైనా స్వామి దగ్గరకు పోతారా? ఎప్పుడన్నా కానీ ఏదైనా స్వామి దగ్గరకు పోతారా? ఏ స్వామి దగ్గరికి పోతారు? పల్గుట్ట మహారాజ్ దగ్గరికి పోతారు కదా. చాలా చాలా మంచిదమ్మా. అట్లనే మనకెవరన్నా ఇప్పుడు ప్రశ్న సరిగ్గా అర్థం చేసుకొని మీరు సమాధానం చెప్పాలా, సరేనా? ఇప్పుడు మీరు పల్గుట్ట స్వామి దగ్గరకు పోతున్నారు, మన హిందూ పండుగలు అన్నీ చేసుకుంటున్నారు. స్వామి ఎప్పుడన్నా చెప్పినప్పుడు మీరు విన్నారా? ఏదైనా ప్రవచనం కానీ చెప్పినప్పుడు మీరు విన్నారా? స్వామి చెప్పినప్పుడు విన్నారు కదా. అట్లనే మీ దగ్గరికి ఎవరైనా కానీ మీ చుట్టుపక్కల ఎవరైనా క్రైస్తవులు ఉండి మీ దగ్గరికి చర్చికు రమ్మన్నా కానీ మీరు వెళ్తారా వెళ్ళరా?
రండి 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 యేసు చెంతకు, రక్షణ పొందుటకు సిద్ధం కండి. రండి.
వెళ్ళాను సార్. ఎందుకంటే ఒక్క దేవుడిని నమ్ముకున్నాం కాబట్టి ఒక్క దేవుడిని దేవుడే కాకపోతే దేవుడని నేను అంటలేను. ఆ దేవుడే, మేము ఏ దేవుడిని పూజిస్తామో ఆ దేవుడినే మేము నమ్ముకున్నాము. కానీ ఆ ఎక్క రమ్మన్నా కానీ మేము ఎప్పుడు వెళ్ళలేదు. అది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంటి పక్కకు ఆమె
అమ్మ, అయితే మనము రాముడి దగ్గరికి వెళ్తాం కదా, అంటే రాముడి గుడికి పోతాము, కృష్ణుడి గుడికి పోతాము, శివుడి గుడికి పోతాము. అట్లాగే చర్చికు పోతే తప్పేముంది? ఇప్పుడు వాళ్ళు పిలుస్తారు, పాస్టర్ దగ్గరికి రమ్మంటారు, పోవాలా?
కానీ అట్లా ఇక మనసు ఒప్పదు.
అంటే ఆ దేవుడు కూడా దేవుడే కదా.
దేవుడే కానీ
ఇప్పుడు ఏంటంటే అన్ని మతాలు బోధించేది ఒకటే.
இந்து, முஸ்லீம், கிறிஸ்டியன் எல்லா சாமியும் கழுத்துல மாட்டிட்டு இருக்க.
எல்லா சாமியும் கும்பிட்டு வைப்போம். ஆபத்துனா ஏதாவது ஒண்ணு வந்து காப்பாத்தும்ல, மினிமம் கேரண்டி இல்ல.
పాస్టర్ అయినా పూజారైనా చెప్పేది ఒకటే.
కదా అమ్మా? ఫస్ట్ మనం చర్చికి పోయినాం అనుకో, ఏం చేస్తారంటే ఒక 2 వారాలు రమ్మంటారు, పోతాము.
ఆ!
2 వారాల తర్వాత ఏమంటారంటే, అమ్మ నీ బాధలు ఇంకా పోతలేవా అంటే పోతలేవు అని చెప్తావు. చెప్పినప్పుడు ఏమంటారంటే, అగో నీ నెత్తి మీద బొట్టున్నది కాబట్టి ఆ బొట్టు దూసేయాలా, అది సైతాన్ అంటారు.
క్రైస్తవులు బొట్టు పెట్టుకోవచ్చని చాలా మంది అడుగుతున్నారు. లేదండి, క్రైస్తవులు బొట్టు పెట్టుకోకూడదు. మనం బైబిల్ చూస్తే, కావున మీరు వారి మధ్య నుండి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుండా ప్రభువు చెప్పుచున్నాడు. అన్యజనులు
ఇంకొక వారం పోతావు. పోయినాక ఏం చేస్తారంటే, నీకు ఇంకా బాధలు పోతలేవు, పోతలేవు కాబట్టి నువ్వు ఒక 2-3 వారాలు ఇంట్లో దేవుడికి నువ్వు పూజ చేయొద్దు అని చెప్తారు. ఆ 2-3 వారాలు పూజ చేయు. చేయకపోయేసరికి ఏం చేస్తారంటే, మళ్ళీ 2-3 వారాలు అయినాక నీ ఇంట్లో ఉండేది సైతాన్లు, నీ ఇంట్లో ఉండేది దయ్యాలు, ఆ రాముడి విగ్రహము లింగము అవన్నీ తీసుకపోయి షెర్లు ఎత్తేయు, లేదంటే తీసుకపోయి మీ చుట్టాలకి ఇచ్చేయని చెప్తారు. అప్పుడు ఏం చేస్తావంటే మెల్లగా వీటిని కూడా తీసేస్తావు. తీసేసినాక అప్పుడు ఎవరన్నా నీ ఇంటి పండగ వచ్చిందనుకో, ఫస్ట్ చేసుకోవద్దు ఇక, నువ్వు చేసుకో, ఎందుకంటే నీ మైండ్లో ఏమైపోయింది, సైతాను.
అది ఫిక్స్ అయిపోయింది. అది సైతాన్ అని ఫిక్స్ అయిపోయింది.
ఫిక్స్ అయిపోతావు, ఇక మైండ్లో ఫిక్స్ అయిపోతావు.
ఆ!
ఎవరన్నా కానీ నీకు ఇంటికి ప్రసాదం తీసుకొచ్చినాడు, హుట్ నేను గిద్దింటానా, నేను గిద్దింటానా, నువ్వు దేవుడి దగ్గర పెట్టినావు, పసుపు కుంకుమ పెట్టినావు, దానికి పసుపు కుంకుమ పెట్టింది నేను తింటానా, నేను తినా, మీ దయ్యాల దగ్గర పెట్టిరు నేను తినా.
అంతే.
క్రైస్తవులు ప్రసాదం తీసుకోవచ్చా తీసుకోకూడదా అనే ప్రశ్న వేస్తూ ఉంటారు. దయచేసి గమనించండి, బైబిల్లో స్పష్టంగా ఉంది, విగ్రహములకు అర్పించిన వాటిని మనము తినకూడదు.
ఇట్లా ఎవరన్నా మీకు అన్నీ ఉంటారు కదా ఎవరొకళ్ళు ఎప్పుడన్నా కానీ.
ఇగో ఈయనే.
పోయినా పోయినావా పోయినావా ఆదివారం వారు పోతావా? మీ పేరేంది ఆయనకు ఒకసారి అడుగు. మీ పేరేందన్న?
మీ పేరేంటండి?
గంగాధర్.
గంగాధర్. ఎప్పటి నుంచి వెళ్తున్నావు చర్చికి?
నేను 3 సంవత్సరాలు.
ఆ?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాల నుంచి చర్చికి పోతున్నావు.
ఆ?
ఏ సమస్య వల్ల వెళ్ళినావు చర్చికి?
ఇక నేను మా వైఫ్స్గా అది విగ్రహం పోతాం.
ఆ? ఏది? అలా భార్య వేసి పెట్టేసి చిన్నప్పటిది. అయితే నువ్వైతే పెళ్లి ఏ సాంప్రదాయంలో చేసుకున్నావు? హిందూ సాంప్రదాయమా, క్రైస్తవ సాంప్రదాయమా?
హిందే.
హిందూ సాంప్రదాయం చేసుకున్నావు కదా, అవునా?
ఆ,
మరి పిల్లలు ఉన్నారా మీకు?
ఆ.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది?
ఇద్దరు కొడుకు.
ఇద్దరు కొడుకులు. ఏం పేర్లు పెట్టిన వాళ్ళ పేర్లు? ఆ?
మురళీ, రీతీష్.
మురళి. మురళి ఎవరి పేరు? కృష్ణుడి పేరు కదా. మురళిదంటే కృష్ణుడి పేరు పెట్టినావు కదా.
ఆ,
మరి వాళ్ళు కూడా చర్చికి పోతున్నారా?
ఆ,
ఆ? ఎవరు తీసుకుపోతున్నారు? అమ్మ తీసుకుపోతుందా? అయితే ఒకటి ఏంటంటే, మన ధర్మం అనేది, మన స్వధర్మం అనేది సూర్యుడు పుట్టిన కాడికెళ్ళి ఉంది మనది.
ఈ నిష్కామ కర్మ యోగమును తద్వారా పొందబడు జ్ఞాన నిష్టను పూర్వము నేను సూర్యునకు చెప్పితిని. సూర్యుడు వైవస్వత మనువునకు ఉపదేశించెను.
మధ్యలో వచ్చినాయి మధ్యలోనే పోతాయి. ఇప్పుడు బయట దేశాలల్లా నువ్వు తీసుకో, ఉదాహరణకు తీసుకో, బయట దేశాలే కాదు నీది తీసుకో.
ఆ,
చర్చ్ పాస్టర్ ఏమంటారంటే, ఇప్పుడు వీళ్ళు మొత్తం హిందువులే వీళ్ళు.
అవు.
ఈ అమ్ముంది, అమ్మ నీ పేరేందమ్మా?
సుమలత. సుమలత.
సుమలత కదా. ఇప్పుడు నువ్వు భర్త కాళ్ళు మొక్కమంటే మొక్కుతావు నువ్వు?
మొక్కుతా.
ఎందుకు మొక్కుతావు?
భర్త కాబట్టి.
భర్త కరెక్టే, భర్తని ఏ రూపం అని మొక్కుతావు? పతియే ప్రత్యక్ష దైవం మన దగ్గర,
దేవుడు, దేవుడి రూపమని.
దేవుడి రూపము భర్త కాబట్టి మనం ఏం చేస్తాము? ఆడవాళ్ళు ఏం చేస్తారు? భర్త కాళ్ళు మొక్కుతారు కదా. అన్న మీ భార్య ఉంది కదా, ఉదాహరణకు చెప్తున్నా, అంటే మీ భార్యనే కాదు, లోకం మీద మొత్తం క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భర్తల కాళ్ళు మొక్కరు, మొక్కరు,
అవు. మొక్కరు. కరెక్టే.
మొక్కరు.
మొక్కుతది.
మీకు మొక్కుతుంది కావచ్చు అని చెప్తున్నా.
నాకు
అయితే ఇప్పుడు మొక్కుతుంది కదా. అయితే పాస్టర్ దగ్గరికి పోయి మరి భర్త కాళ్ళు మొక్కచ్చా, తల్లిదండ్రుల కాళ్ళు మొక్కచ్చా అంటే వాళ్ళు ఏం చెప్తారనంటే, నరుడు ఆఫ్టర్ ఆల్ ఒక నరుడు కాబట్టి వాళ్ళకు మొక్కద్దు, మనము యేసు క్రీస్తునే మొక్కాలా, యెహోవానే మొక్కాలా అని చెప్తారు. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు మొక్కినావు అనుకో, నేను నీ కాళ్ళు మొక్కుతానా, నాకు పాస్టర్ చెప్పిండు నీ కాళ్ళు మొక్కద్దంట అంటారు.
ఏ
నీకు తెలియదు, నేను కళ్ళారా చూసినా అంటారు.
అంటారు కానీ మొక్కుతది.
ఇంకా ఇంకా వాళ్ళు డీప్గా పోలేదు కాబట్టి ఆమె కరెక్ట్ చెప్పింది. చర్చిలో ఉన్న వాళ్ళంతా అంతే, తల్లిదండ్రుల కాళ్ళు మొక్కరు.
కరెక్ట్.
వాళ్ళే రమ్మంటారు కానీ మన మంది అలా రమ్మని ఏ రోజు అనలే.
ఏదైంది?
ఇగో అలా రమ్మంటారు మనకు. చర్చిలో దిగుండ్రు అని చెప్పేటోళ్ళే ఉన్నారు ఇన్ని రోజులు. ఇప్పుడు మనల్లకు రండి అని చెప్పేటోళ్ళు ఇప్పుడు మిమ్మల్ని చూసాను నేను. అంతే.
అమ్మ ఏమంటుందంటే అది చూసి విన్నారమ్మా, ఇన్ని సంవత్సరాలు చర్చిలోకి రండ్రి, పాస్టర్కి పిలిస్తే, పాస్టర్గా అట్లా పిలిస్తే చూసిందంట. కానీ మొదటిసారి ఇక్కడ వీళ్ళ దగ్గరకు వచ్చామండి మనము. చాలా మంది ఏంటంటే క్రైస్తవ మత మార్పిడి చేయడానికి వస్తారు, కానీ మన హిందూ ధర్మం గురించి చెప్పేటోళ్ళు ఎవరు లేరు. నేనేమంటున్నానంటే ఎప్పుడైనా కానీ ఒక గుడి చర్చ్ సమానం కాదు, అవుతుందా? గుడి చర్చ్ సమానం కాదు.
నెవర్. చట్టం, మేం నమ్మేది ధర్మం. Both are not same.
గుడిలోకి అందరు వెళ్ళొచ్చు, సర్వే జన సుఖినో భవంతు అని చెప్పేసి అందరికి ప్రసాదం పెడతాడు కదా. కానీ చర్చిలో మాత్రం బల్లారాధన అని చెప్పేసి ఒకటి ఉంటది,
నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరు యేసయ్యా.
అంటే వెయిటింగ్.
అది ఓలైతే బాప్తిసం తీసుకుంటే వాళ్ళకే ఇస్తారు. అది వైన్ కానీ ఒక రొట్టె ముక్క కానీ ఎవరైతే బాప్తిసం వాళ్ళకే ఇస్తారు. కానీ మనం గుళ్ళోకి వెళ్తే నీ కులము, నీ గోత్రము, నువ్వు ఏడికి రాసినావు అని ఏం అడగరు. అడగక ముందనే నీకు ప్రసాదం పెట్టి పంపించేస్తారు, దీవించి పంపిస్తారు. కాబట్టి మనము ఇక్కడ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తల్లి లాంటి మన స్వధర్మాన్ని విడిచి పరాయి దేశం లాంటి ఆ క్రైస్తవ్యంలోకి ఎప్పుడు పోతామో అప్పుడు మనకు బాధలు ఎక్కువైతాయి, బాకీలు ఎక్కువైతాయి, బాధలు అవుతాయి, బాకీలు అవుతాయి. ఎందుకనంటే మన ఇంటి దేవుళ్ళు అనేటి వాళ్ళు నువ్వు దూరం కొట్టేసినావు.
నువ్వు ఒక అమ్మవారి దగ్గరికి పోవు, ఒక కొబ్బరికాయ కొట్టుకోవు. అది ఎప్పుడో తాత ముత్తాతల నుంచి వచ్చిన సాంప్రదాయం మనది, అవునా? అమ్మవారి దగ్గరికి పోవు, లేదంటే నువ్వు శనివారం శనివారం, ఇంతకుముందు మీ నాన్న వాళ్ళు ఇది ఆంజనేయ స్వామి దగ్గరికి పోతుండే, అవన్నీ బంద్ చేసినావు. బంద్ చేస్తే ఏమవుతుంది? అప్పుడు ఎప్పుడైతే దేవుడు దూరం అవుతాయో దయ్యాలన్నీ నీ ఇంటికి వచ్చేస్తాయి. అర్థమైందా? మతాలు ఎప్పుడు సమానం కావు. సమానమైతాయా? ఆ? మతాలు అంటే మతి నుంచి పుట్టింది మతము, ఆత్మ నుంచి పుట్టింది ఆధ్యాత్మికము. మనది ఆధ్యాత్మికము. అర్థమైందా? మళ్ళీ ఎప్పుడైనా పాస్టరు పూజారి ఒకటైతారా? అతను ఇతను చెప్పేది ఒకటేనా? పాస్టర్కి నువ్వు 10 రూపాయలు వేస్తేనే, 100 రూపాయలు వేస్తేనే అతను నీకు ప్రార్థన చేస్తాడు. కానీ నువ్వు పూజారి దగ్గరికి పోతే నువ్వు ఒక రూపాయి వేసినా వేయకపోయినా కానీ నీకు తీర్థం పెట్టి ప్రసాదం పెట్టి పంపిస్తాడు. అర్థమైందా అమ్మా? ఆ? చెప్పండి అందరూ, హరహర మహాదేవ శంభో శంకర.